నమస్తే, మనం ప్రస్తుతం జడ్చర్ల నియోజకవర్గం జడ్చర్ల మండల్ నరసరాబాద్ విలేజ్లో ఉన్నాం. కలుసుకుంటే గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా కలమ్మ సత్యనారాయణ గారు అయితే బరిలో ఉన్నారు. మొత్తం మీద ఇక్కడ ఉన్నటువంటి యువకులు వి Mahesh గారు, శివకుమార్ గారు అయితే యువకులుగా ఉండి ఇక్కడ ముందరుండి నడిపిస్తున్నారు. ఇక్కడ కలమ్మ సత్యనారాయణ అయితే సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉండి ప్రచారం కూడా కొనసాగిస్తున్నారు. మరి వాళ్ళ వెంబడి వెళ్ళి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం కూడా కొనసాగిస్తున్నారు. కాబట్టి మరి ప్రజలు ఏ సమస్యలు వీళ్ళ దృష్టికి తీసుకొస్తున్నారు? ప్రజలు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ గ్రామానికి ప్రాథమిక అవసరాలైనటువంటి విద్య, ప్రాథమిక విద్య కానీ, నీరు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా రోడ్లు కానీ, విద్యుత్ కానీ ఇక్కడ ముఖ్య అంశాలు. కాబట్టి ఈ ముఖ్యమైన కనీస సౌకర్యాలను అందించడంలో సర్పంచ్ ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి గ్రామానికి ఇంకా ఏ సేవా కార్యక్రమాలు చేయబోతున్నారు, గ్రామాన్ని ఒక యువకులుగా ఎంటూ నడిపిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థిని మరి ఈ యువకులు అందరూ కలిసి మరి గ్రామాన్ని డెవలప్మెంట్ ఎలా చేయబోతున్నారు అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ మన దగ్గర కలమ్మ సత్యనారాయణ కుమారుడు వి Mahesh ఉన్నారు, అలాగే శివకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా.
నమస్తే హనుమంతన్న.
ఇప్పుడు అన్న మీరైతే అమ్మని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టారన్న, మరి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఉంటారు కదా. ఆల్రెడీ మీరు ఓటర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మేంట మీరు వెళ్తుంటారు. వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తారు. ఏ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు? మీరు ఏ ప్రణాళిక సిద్ధం చేసుకున్నారనుకుంటున్నారు?
అన్న, అన్నిటికంటే ముఖ్యంగా ఊర్లో ప్రశాంతత ముఖ్యం.
ఓకే.
ఒక ప్రశాంతమైన వాతావరణం, మంచి ఆరోగ్యం, మంచి చదువు, ఇవన్నీ ముఖ్యం. వీటికో నేను ఒక చదువుకున్న యువకుడిని. నేను అగ్రికల్చర్ బీఎస్సీ చేసిన. మన professor Jayashankar Telangana university agriculture కాలేజీలో 2018లో నాది కంప్లీట్ అయిపోయింది. నేను నా సొంత ఆలోచనలతోనే నేను వ్యవసాయమే చేస్తున్నా. నేను ఇక్కడ పరిస్థితులు నేను చూస్తున్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక 5-6 సంవత్సరాల నుంచి పరిస్థితులు చూస్తున్నా. యువత మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు స్థిరపడడం, లేదంటే సొంత బిజినెస్లు చేయడం, ఇట్లా ముందరకు పోవాలని నేను కోరుకునే వాళ్ళలో నేను కూడా ఒకని. ఊర్లలో ఇంకా మంచి మంచి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేసుకుంటూ ఊరు అభివృద్ధి కోసం ఏవైతే త్రాగునీరు కానీ
తాగునీరు ఎట్లా ఉందన్న మీ ఊళ్ళో? ఎట్లా మంచిగా ఉందా? ఎట్లా ఏమైనా సమస్య ఉందా?
ఇప్పటికైతే పర్వాలేదు. ఎండాకాలం వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది, అది కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఇంకా ఇంకా మెరుగ్గా ఎటువంటి ఇబ్బందికరం లేకుండా చూడాలి.
ఉమ్, ఉమ్,
ఈ సీసీ రోడ్లది అక్కడక్కడ జర బాగాలేవు, అవి కూడా బాగా చేయాలన్న ఆలోచన ఉంది.
ఉమ్, ఉమ్,
ప్లస్ ఈ అండర్గ్రౌండ్ డ్రైనేజీ కూడా వాటర్ కూడా ఇంకా కొన్ని సగం సగం చేసినవి ఉన్నాయి, కొన్ని ఏరియాలలో లేవు.
ఉమ్, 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 ఉమ్.
ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటే
ముఖ్యంగా ఎన్ని వార్డులు ఉన్నాయన్న మీ గ్రామ పంచాయతీలో?
10 వార్డులు ఉంటాయి.
10 వార్డులు. ఏ వార్డులో ఎక్కువ సమస్య ఉంది ఏమన్నా ఉందా?
నాలుగో వాడలో ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్లు ఉన్నాయి ప్రైమరీ స్కూల్ దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, అక్కడ డ్రైనేజ్ లేదా?
కంప్లీట్గా drainage zero Zero.
zero. Okay.
ఒక ఆ ప్లాట్స్ ఇచ్చి కూడా 2006 2007లో ఇచ్చినట్టున్నారు నాకు తెలిసి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పటి వరకు అక్కడ ఇండ్లు అయినాయి ఆల్రెడీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు.
ఉమ్, ఉమ్. ఓకే, అది చేయాలని చెప్తున్నారు.
సీసీ రోడ్లు 1-2 సీసీ రోడ్లు ఉన్నాయి, మిగతా లేవు.
ఉమ్,
ఇంకా ఒక 15-20 సంవత్సరాల కింద వేసిన సీసీ రోడ్లు వేరే వార్డులలో కూడా పాతవే ఉన్నాయి, అవి పగిలిపోయినాయి.
ఉమ్, ఉమ్. ఓకే.
అవి బాగుపరచాలి.
ఉమ్, ఉమ్,
ఈ గవర్నమెంట్ స్కూల్లో హై స్కూల్ దగ్గర కనీసం కాంపౌండ్ కూడా అది కూలగొట్టి చాలా రోజులు అయింది కూలిపోయి, ఆ కాంపౌండ్ కూడా లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. High school compound.
High school compound plus ఇది అక్కడ టాయిలెట్స్ కూడా లేవు, సరిగా లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్. అలా ఓకే. తాగునీరు ఉందా?
త్రాగునీరు ఓకే పర్వాలేదు, వేరే ఒక పిల్లాడు స్వచ్ఛందంగా వేరే వాళ్ళు ఇస్తున్నారు, Mineral filter water okay, సంతోషం.
ఉమ్, ఉమ్. mineral water వస్తుంది. ఓకే. ఉమ్.
ఇట్లా ఉంది. వ్యవసాయదారులకు ఇంకా
స్కూల్ డెవలప్మెంట్ చేయడానికి మీరు ఎట్లాంటి అంటే ఏం చేస్తున్నారు? మొత్తం ఏమైనా కార్యాచరణ ఉందా?
అంటే కార్యాచరణ అంటే నేను నా ఆలోచన ఏముందంటే ఊర్లో ఎవరైతే ప్రతినిధిగా ఉంటారో వాళ్ళు కొద్దిగా స్కూల్ సైడ్ కూడా ఆలోచించి
ఉమ్, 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 ఉమ్,
అట్లీస్ట్ ఒక 2 నెలలకు ఒకసారో నెలకు ఒకసారి ఇన్స్పెక్షన్గా పోతే ఆ టీచర్లకు కూడా కొద్దిగా ఇవి వస్తున్నారు, ఇన్స్పెక్షన్ లాగా వస్తున్నారు, ఇంకా వాళ్ళు చెప్పేదానికంటే ఇంకా కొంచెం బాగా చెప్పాలి, ఈ ఊరు వాళ్ళు కొద్దిగా బాధ్యతతో ఉన్నట్టున్నారు అని చెప్పి టీచర్లు కూడా కొద్దిగా సీరియస్గా ఇంకా కొద్దిగా మంచిగా విద్యను బోధించే అవకాశాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్. మంచిగా మంచిగా చేయాలని ఒక ఆలోచన ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఓకే.
కొద్దిగా పేరెంట్స్ కూడా చూసుకునేటోళ్ళు ఉన్నారులే అని ఒక ధైర్యం ఉంటుంది.
ఉమ్, ఉమ్. అవును.
మేము అట్లా ఆలోచిస్తున్నాం.
అన్న ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే యువకులకు ఏమన్నా ఇక్కడ గ్రంథాలయం లాంటిది ఏమన్నా ఇంకేమన్నా చేయాలని అనుకుంటున్నారా మీరు?
ఇప్పటి వరకు అయితే లేదు.
ఉమ్,
ఒకవేళ ఊరి జనం ఆశీర్వదించి గెలిపిస్తే నేను స్వతంత్ర అభ్యర్థిగా ఉన్నా, నేను ఇంకా ఇప్పుడున్న నాయకులతోన ప్రభుత్వంతోన మాట్లాడి అవసరమైతే కొట్లాడైనా తెప్పియగలుగుతా.
ఉమ్, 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 ఉమ్. విద్యుత్ ఎట్లుందన్న? విద్యుత్ దీపాలు కానీ మీ ఊళ్ళో ఎట్లుంది?
విద్యుత్ దీపాలు ఇంతకుముందుకు ఒక 2 సంవత్సరాల నుంచి గ్రామానికి ఒక సర్పంచ్ అయినట్లు అయితే లేరు.
ఉమ్,
ఇంతకుముందు మొన్న దసరా పండుగ వరకు అయితే కూడా విద్యుత్ దీపాలు లేవు.
ఉమ్,
నేను ముందలకై విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయించడం జరిగింది.
ఉమ్. అంటే ఎట్లా మీ సొంత నిధులతోటే ఎట్లా ఎవరన్నా?
సొంత నిధులతోనంటే పంచాయత్ సెక్రటరీని అడిగినాం, బాధ్యతగా అడిగినాం.
ఉమ్, ఓకే.
ఎట్లా మరి పండుగలు దగ్గర వస్తున్నాయి, మామూలు టైంలో అంటే ఎవరు అడగరు, బతుకమ్మ పండుగ, బోనాల పండుగ, దసరా ఇవన్నీ వస్తున్నాయి.
అవును. అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మరి విద్యుత్ దీపాలు లేవు కదా మేడం మరి అని అడిగితే గ్రామ పంచాయతీలో నిధులు లేవని చెప్పింది.
ఉమ్. ఓకే.
మరి ఎవరైనా నాయకులు వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే వేపిస్తారా అడగండి, బిల్లు పెట్టుకుంటారు కదా అని చెప్తే ఏపారంట అన్నది.
ఉమ్. ఉమ్.
మరి నేను వేపిస్తా, ముందుకు వచ్చి నేను వేపిస్తా, బిల్లు పెడతారా నేను అని అడిగిన.
ఉమ్. ఉమ్.
సరే వేపిస్తా అన్న, పెడతామన్నారు.
ఉమ్.
నేను నా సొంత డబ్బులతోనే పెట్టినా, ఇంతవరకు బిల్లు అయితే పెట్టలేదు.
ఉమ్. ఉమ్.
పెడతారు కావచ్చు ముందు.
ఉమ్.
ఓకే.
అన్న ఇప్పుడు అన్న ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఏమన్నా మీరేమన్నా సర్పంచ్ అభ్యర్థి గెలిచిన తర్వాత ఇంకేమన్నా వాళ్ళకి ఏమన్నా సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారా?
రైతులకు చేయాల్సింది మెయిన్గా ఏంటంటే
ఉమ్.
ఊళ్ళో జనాలకు ఆరోగ్యం బాగుండాలంటే ఒక ఆసుపత్రి, డాక్టర్ దగ్గర ఉండాలి.
అవును.
స్టూడెంట్స్కు చదువు రావాలంటే స్కూల్ అట్మాస్ఫియర్ బాగుండాలి, టీచర్లు బాగుండాలి.
ఉమ్.
మరి రైతులకు వ్యవసాయం కూడా మంచిగా ఉండాలంటే సైంటిస్టులు అందుబాటులో ఉండాలి కదా, వాళ్ళ సలహాలు సూచనలు అందుబాటులో ఉండాలి కదా.
అవును. ఉమ్.
ఇంతవరకు అయితే అటువంటి ఫెసిలిటీ ఇక్కడ లేదు. సరే, ఏఈఓలు ఉన్నారు, వాళ్ళ వర్క్ వేరే, వాళ్ళు పంటలైనా సలహాలు సూచనలు అయితే వాళ్ళు ఇవ్వలేరు.
ఓకే. ఉమ్. ఉమ్.
డాట్ సెంటర్ నుంచి నేను 2022లో ఒకసారి ట్రై చేసిన.
ఉమ్.
నేనున్నది, నేను చదువుకున్నది అదే కాబట్టి అప్పుడు నాకు తెలిసిన సైంటిస్టులు డాట్ సెంటర్లో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఒక చిన్న ప్రయత్నం చేసిన, వాళ్ళని ఊరికి దగ్గర చేయాలనుకున్నా, ఒకటి రెండు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయించిన.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాకపోతే అప్పుడు సహకారం అందలే.
ఉమ్.
ఇప్పుడు నేను అనుకుంటున్నది ఏంటంటే, నేను గెలిస్తే
ఉమ్.
సైంటిస్టులని ఊరికి అందుబాటులోకి తీసుకొచ్చి ఎప్పటికప్పుడు ఏ పంటలు వేసినా, ఆ పంటలకు సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళ శాస్త్రవేత్తల సలహాలు సూచనలు ఏమైనా కొత్త కొత్త ఏమైనా వెరైటీలు ఏమైనా ఉన్నా కానీ రైతులకు తెలిసేటట్టు శాస్త్రవేత్తలతో మాట్లాడిపించే బాధ్యత నాది.
ఉమ్. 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 రైతులకు. ఉమ్. ఓకే. ఇంకేమన్నా కొత్తగా ఇంకేమన్నా అభివృద్ధి కార్యక్రమం?
ఇంకా ఇప్పుడు చెరువు కాలువలు ఉన్నాయి.
ఉమ్.
చెరువు కాలువలు అవి ఎప్పుడో తీసినవి ఉన్నాయి.
ఉమ్.
ప్రతి సంవత్సరం ఎండాకాలంలో చెరువు నీళ్ళు ఇడుస్తారు.
ఉమ్.
రైతులు వాళ్ళే డబ్బులు పెట్టుకొని వాళ్ళే కాలువలు నీట్గా చేసుకుంటారు. ఎవడు పట్టించుకునేటైతే లేడు.
ఉమ్. ఉమ్.
ఆ నీళ్ళు కూడా కాలువలు కరెక్ట్ లేక నీళ్ళన్నీ వృధాగా పోతున్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఆ చెరువు కాలువలు కూడా నీట్గా చేయించే ఆలోచన నాకుంది.
ఉమ్.
అదొకటి. ఆ చెరువు నీళ్ళు ఒండు మట్టి తీయడం వల్ల చెరువు నీళ్ళు ఇంకి బయటికి వస్తాయి, ఇంకి పొలాలకు వచ్చి ఖరాబ్ అవుతున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
వెనక వెనక సైడు పొలాలకు ఆ చెరువు కట్టకు మధ్యలో కరకట్టలాగా ఏమైనా కాలువ తీస్తే ఆ నీళ్ళు ఆ కాలువ దాటి పొలాలకు పోవు కాబట్టి పొలాలు ఖరాబ్ కావు, ఆ కాలువలకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతాయి Seepage water.
ఉమ్. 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 ఉమ్.
ఓకే.
ఇటువంటివన్నీ చేయాలని నేను అనుకుంటున్నా. ఈ జనాలకు ఇది అర్థమైతే, నన్ను నమ్మితే చేసి చూపిస్తా. సంతోషం.
గతంలో కూడా ఒక యువకునిగా ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా మీరు ఇక్కడ యూత్?
నేను సేవా కార్యక్రమాలు అంటే నాకు అనిపించి చేయాలనిపించి చేసినవి. నేను అప్పటి వరకు కూడా ఏ రాజకీయాలకు రావాలని నేను అనుకోలేదు. ఒకటి రెండు అయితే చేసిన.
ఏం చేశారు నువ్వు?
ఈ ప్రైమరీ స్కూల్లో ఒక 105 మంది స్టూడెంట్స్ ఉన్నారు.
ఓకే.
వాళ్ళకు బ్యాగులు డిస్ట్రిబ్యూషన్ చేసినాం. అంటే దాని ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే కొంతమంది పేదోళ్ళు ఉంటారు.
అవును, బ్యాగులు తెచ్చుకోలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి కవాల్ రోళ్ళు అట్లా అవి తీసిపోతారు.
ఉంటారు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే చిన్నపిల్లలు స్కూల్కు పోవడానికి కొంచెం ఇష్టపడరు చిన్న ఏజ్లో యాక్చువల్గా.
అవును అవును అవును, ఇట్లా బ్యాగులు అవి.
ఇటువంటి చిన్న చిన్న ఏమన్నా స్కూల్ దగ్గర చిన్న చిన్న ఇటువంటివి ఏమన్నా ఇస్తున్నారు, ఇట్లా వస్తాయి, కొత్త ఏమన్నా వస్తాయి అని తెలిస్తే వాళ్ళు ఏదో జస్ట్ ఇట్లా ఇంట్రెస్ట్ పెడతారు అటు సైడ్.
అవును అవును.
ఆ ఉద్దేశంతోనే స్కూల్ ఓపెనింగ్ అయిన ఒక 15 days 20 డేస్కు ఇప్పించినాం.
ఓకే.
దాని తర్వాత ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారు. ఈ రోడ్లు, స్కూల్స్, గుడి, గ్రామ పంచాయతీ, ఈ ఈ అందులో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులు, స్వీపర్లకి ఆగస్ట్ 15 రోజు బట్టలు ఇప్పించినాం.
ఓకే. అవును. సన్మాన కార్యక్రమం చేశారా? బట్టలు. ఓకే.
ఆడవాళ్ళకు చీరలు, మగవాళ్ళకు పంచెలు, ఇవి షర్ట్స్, ప్యాంట్ బట్టలు ఇప్పించినాం.
ఓకే, ఇప్పించారు వాళ్ళు.
ప్లస్ ఇది ఊరు పెద్ద ఊరు. ఈ వీధి దీపాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీరామనవమికి గుడి కాడ కూడా ఇంత పెద్ద ఊరు కాబట్టి ఈసారి పోయిన సంవత్సరం 2 సంవత్సరాల నుంచి మేమే చేస్తున్నాం. అది కంటిన్యూ అయితేనే ఉంటుంది. అది సేవ కార్యక్రమం అనుకోను,
అంటే సీతారాముల కళ్యాణం అంటే మీ సొంతంగా?
సొంత డబ్బులతోనే మేము చేస్తాం.
ఓకే.
అది మాకు ఇష్టం అంతే, అది కొనసాగుతుంది.
ఏది ఎప్పుడు కొనసాగుతూనే ఉంటుందా? ఓకే. ఇంకా మొత్తం మీద ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా మీరు ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే మీ దృష్టికి వచ్చినాయి, ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలు కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నారు కాబట్టి గెలిచిన తర్వాత ఇవన్నీ చేస్తారు అని కూడా ప్రజలకు హామీ ఇస్తున్నారు పోయినప్పుడు ఓటు అభ్యర్థించినప్పుడు. ఇప్పుడు మీరు లాస్ట్ ఫైనల్గా మీకు ప్రజలకు మీరు ఈ లోకల్ బాడీ ఎలక్షన్ ఈ సర్పంచ్ అభ్యర్థిగా మీ ఇంటి నుంచి మీ అమ్మాయి నిలబడేది కాబట్టి మీరు ప్రజలకు లాస్ట్ ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలకు అంటే ఇప్పుడు ఊరి జనాలు ఏది కోరుకుంటున్నారు, ఫస్ట్ ఊరి మంచి కోసం ఊరి జనాలు ఏది కోరుకుంటున్నారు, గ్రామ దేవతలకు సమర్పించాల్సినవి సమర్పించాలి. ఒక నాకు తెలిసి ఎప్పుడు చేసారో నాకు కూడా అంత ఊహ లేదు. బొడ్రాయి పండుగ అనేది చుట్టుపక్కల దాదాపు అన్ని ఊళ్ళు చేస్తున్నారు. అది దేవుని మీద నమ్మకం ఉంటుంది, ఉన్నోళ్ళందరూ చేయాల్సిందే. మనకు దేవుని మీద నమ్మకం ఉంటుంది కాబట్టి మనం దేవుని గుడికి పోతాం. గ్రామ దేవతలు కూడా అంతకంటే పటిష్టం. గ్రామ దేవతలు బాగుంటేనే గ్రామం కూడా బాగుంటుంది. బొడ్రాయి పండుగ అనేది మా ఊరోళ్ళు, మరి ముఖ్యంగా మా ఊరోళ్ళు కోరుకుంటున్నారు ఇప్పుడు బొడ్రాయి పండుగ గురించి. గత 10 సంవత్సరాల నుంచి ఉన్న సర్పంచులు కూడా ఎందుకు చేయలేదు నాకు తెలియదు, ఎందుకు ముందు అడగలేదు నాకు తెలియదు. ఈ సంవత్సరం ఊరోళ్ళు, మా ఊరి గ్రామస్తులు ఒకవేళ నన్ను నమ్మి నన్ను గెలిపిస్తే 6 నెలలు తిరగక ముందే, ఈ వేసవికాలం తర్వాత వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, విత్తనాలు మృగశిర కార్తీ దాటక ముందుకే బొడ్రాయి పండుగని చేయించే బాధ్యత నాది.
ఓకే.
నేను మరి ముఖ్యంగా ఇది ఎప్పటి నుంచో ఊరి జనాలందరి దృష్టిలో ఉన్నది ఇది. ఇప్పుడు అతను ఇప్పుడు వేరే అభ్యర్థులు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు తెలియదు.
ఓకే.
నేనైతే పర్టికులర్ టైం పీరియడ్ కూడా చెప్తున్నా, 6 నెలల లోపల చేపించే బాధ్యత నాది.
ఇంకా లాస్ట్గా సూచనలు సలహాలు ఏమి ఇస్తారన్న మీరు మీ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు?
సూచనలు సలహాలు నేను ఇచ్చేదంటే, ఒక అభ్యర్థి అనేవాడు ఒకరా ఇద్దరా ముగ్గురా ఎవరు నిలబడ్డా అభ్యర్థి అనేవాడు సొంతంగా జనాల దగ్గరికి వెళ్ళి సొంత వాళ్ళ ఆలోచనలు ఏమున్నాయి, జనాలకు ఏం కావాలి అని తెలుసుకొని ఓట్లు అడగాలి తప్ప గుంపు బలం చూపించుకొని, పైసా బలం చూపించుకొని, ఏదో అధికార బలం చూపించుకొని ఇది కరెక్ట్ పద్ధతి అని నేను అనుకుంటలేను. ఇవి స్థానిక ఎలక్షన్లు, ఊరి ఎలక్షన్లు. ఈ ఎలక్షన్లని పార్టీలని ముందుకు తీసుకొచ్చి చూపించుకొని, డబ్బులు ముందుకు తెచ్చి చూపించుకొని గెలవడం అనేది అయితే అంత మంచి పద్ధతి కాదు అని నేను అనుకుంటున్నా. సరే, పార్టీలు ఉంటాయి. ఇప్పుడు చెప్పాలంటే మధ్యస్థంగా ఉంది. ఇప్పుడు ఒక పార్టీ ఎలక్షన్, ఎమ్మెల్యే ఎలక్షన్లు అనేటివి మధ్యస్థం, దాదాపు 2 సంవత్సరాలు దాటింది. ఇంకొక 2 సంవత్సరాల ఉండవచ్చు. ఇప్పుడు పార్టీల పరంగా పోయినా కానీ, పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నా కానీ 2.5 సంవత్సరాలు, ఇంకొక పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నా కానీ అది 2.5 సంవత్సరాల వరకు అయితే పార్టీ పవర్ లేదు. నేను ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వస్తున్నా. నన్ను నమ్మి నన్ను గెలిపిస్తే నేను ఇప్పుడున్న ప్రభుత్వంతోనూ పని చేపించగలుగుతా, తర్వాత వచ్చే ప్రభుత్వంతోనూ పని చేపించగలుగుతా. ఇప్పుడు మీరు అధికారంలో ఉంది కదా అని ఆ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తాము అని అనుకుంటే ఈ 2.5 సంవత్సరాలు సరే గడిచిపోవచ్చు, పెద్ద టైం ఏం పట్టదు. 2.5 సంవత్సరాలు అంటే ఇప్పుడు ఈ 2 సంవత్సరాలు ఎట్లా గడిచిపోయిందో అది కూడా అట్లే గడిచిపోతుంది. ఆ తర్వాతకు ఒకవేళ కొత్త ప్రభుత్వం వస్తే ఇంకా నేను చెప్పనవసరం లేదు, అది ఆలోచించుకోవాలి. కానీ అది స్వతంత్ర అభ్యర్థికి ఉండేది ఏంటంటే మీనికెళ్ళి ఎవరి ప్రభావం ఉండదు, సొంత ఊరి జనాలే బలం.
ఊరి జనమే బలం, ఊరే బలగం అనుకొని, ఊరి జనాలే బలగం అనుకొని ముందరకు పోతున్నాం. ఏ ప్రభుత్వాల ప్రోత్సాహం మాకు లేదు. మేము స్వతంత్రంగానే చేస్తున్నాం. నమ్మి గెలిపిస్తే అదే తీరుగా పని కూడా చేసి చూపిస్తాం.
Okay, thank you.